ఇటు చూడాలా.
నీ వీడియో తీస్తానండి, మీరు ఫోటోలు తీసుకోండి.
మీకు ఎగ్స్ ఇచ్చే ఉన్నాయి. రమ్మా. తీసుకోమ్మా, తీసుకో. నెక్స్ట్ పేరు పిలువమ్మా.
నిషా,
ఇది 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 కూడా తీసుకోవాలమ్మా,
కదా
జాగ్రత్త పట్టుకో. ఇది తీసుకోమ్మా. గురు పెట్టలేదా ట్రేలో? ట్రేలో పెట్టుకో, ట్రేలో పెట్టుకొని రెడీకి పెట్టు, ట్రేలో పెట్టుకొని రెడీగా ఉంచమ్మా.
16 ఇట్రా ఇట్రా బాలామృతం ప్యాకెట్ సార్ సార్. మీరు పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను.
తాగునీరు పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను.
నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జనచైతన్యంగా మలుస్తాను.
నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జనచైతన్యంగా మలుస్తాను.
ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్నం సరైన పోషణ విధానాలతో మారుమోగేలా చేస్తాను.
ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ విధానాలతో మారుమోగేలా చేస్తాను.
ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదరి సోదరీమణులు పిల్లల సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు.
ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదరి సోదరీమణులు పిల్లల సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు.
మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటాను.
మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటాను.
ఇదే నా ప్రతిజ్ఞ.
ఇదే నా ప్రతిజ్ఞ.
సరైన పోషణ ఆరోగ్య తెలంగాణ.
ఉప్పాక గ్రామ పంచాయతీలో ఎర్రగుంట కాలనీ అనేది వలస ఆదివాసీ గ్రామం ఉన్నాయి. ఇక్కడ 25 కుటుంబాలు ఉన్నాయి. ఈ 25 కుటుంబాల వాళ్ళకి సంబంధించిన అంగన్వాడీకి సంబంధించిన పిల్లలకి పోషకాహారాలన్నీ కూడా గతంలో ఉప్పాక పోయి తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. అట్లా కాకుండా మేము అంగన్వాడీ టీచర్ గారిని రిక్వెస్ట్ చేశాము. చేస్తే వారు సానుకూలంగా స్పందించి వచ్చిన సరుకు మొత్తం కూడా మేము ఇక్కడికి తీసుకొచ్చి మా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ద్వారా తీసుకొచ్చి అంగన్వాడీ టీచర్ గారు కూడా వచ్చారు. ఎవరికి సంబంధించిన పోషక ఆహారాలు, గుడ్లు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తున్నాము. అట్లనే పిల్లలకు కూడా ఉన్నాయి, ఆ పిల్లలకి సంబంధించినవి కూడా పిల్లలకి ఇస్తున్నాము. వీళ్ళకి రిస్క్ లేకుండా అంత దూరం 5 కిలోమీటర్లు నడిచిపోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది గమనించి నేను అంగన్వాడీ టీచర్ గారి దృష్టికి తీసుకుపోయినా, లేదమ్మా మనమే వెళ్ళి ఇవ్వాలి, అంతమంది ఇక్కడికి వచ్చే బదులు మనమే అక్కడికి వెళ్ళి ఇస్తే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా అని మేము వారి దృష్టికి తీసుకెళ్తే వారు కూడా ఓకే అన్నారు. మా గ్రామ పంచాయతీ ట్రాక్టర్ మీద తీసుకొచ్చి మేము ఇవాళ వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ నెల రోజులకి సరుకు వస్తుంది. మళ్ళీ నెల రోజులు కూడా ఇదే విధంగా మేము ఇక్కడికి వచ్చేసి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
రెండోసారి ఇక్కడ తాగునీటి సమస్య ఏమైనా ఉందా సార్, గుర్తించారా మీరు?
తాగునీటి సమస్య ఉన్నదండి ఇక్కడ.
రెండే రెండు బోర్లు ఉన్నాయి. సోలార్ సిస్టమ్ కూడా ఇక్కడ లేదు, కరెంటు సౌకర్యం లేదు. ఈ రెండు బోర్లు కూడా పాడైపోయి ఉన్నాయి. వీళ్ళే చెరువు దగ్గర ఒక బావి తీసుకొని ఒక 4-5 వరలు వేసుకున్నారు. అక్కడ నుంచి నీళ్లు తీసుకొని, అంటే దాదాపు ఒక అర కిలోమీటర్ ఉన్నది. ఇక్కడ ఖచ్చితంగా బోర్ వేయాల్సిన అవసరం ఉన్నదండి. బోరు వేయాలి అని అంటే ఫారెస్ట్ అధికారులతో ప్రాబ్లం ఉందని నా దృష్టికి వచ్చింది. నేను ఎఫ్ఆర్ఓ గారితో మాట్లాడి ఎఫ్ఆర్ఓ గారు సానుకూలంగా స్పందించితే నేను ఇక్కడ బోరు వేపిస్తానండి. వారు సానుకూలంగా స్పందించకపోతే పిఓ గారి దృష్టికి తీసుకెళ్ళి పిఓ గారితో మాట్లాడించి వీళ్ళకైతే ఖచ్చితంగా బోరేసి సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తాను నేను.
Thank you sir.
Bathroom దగ్గర అది అక్కడ చల్లేస్తారు.
అక్కడ తీసుకుంటాం.
పొద్దాక మా మీదే ఆధారపడకుండా మీ ఇంట్లో మీరు వాడే నీళ్ళ దగ్గర అక్కడిక్కడ నీళ్లు స్టాక్ ఉంటాయి, అక్కడ చల్లుకోండి.
అదే. చల్లుకుంటాం.
అయిపోతే చెప్పండి, మళ్ళీ పంపిస్తాను.
అదే అదే, ఓకే సార్.
Okay sir.